హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు సిటీలో రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒక విశాలవంతమైన ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ముప్పై మూడున్నర ముప్పై రెండున్నర అంకణం అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. తూర్పు ఉత్తరం రోడ్లు కూడా ఉంటాయి. కన్స్ట్రక్షన్ వచ్చేసి పద్నాలుగు అంకణాలండి. డబల్ బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. నెల్లూరు సిటీలో దగ్గరలో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇంటి బయట పార్కింగ్ ఒక గార్డెన్ లాగా చేసుకొని ఉన్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. రైల్వే స్టేషన్ నుండి మైపాడ్ రోడ్డుకు వెళ్ళేటప్పుడు జాకీర్ హుస్సేన్ నగర్ దగ్గర ఈ హౌస్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తాను. మా thank you so much for watching, friends. Thank you.